ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో తెనాలి డివిజ‌న్ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. గురువారం రాత్రి నుండి మొదలై శుక్రవారం కూడా ఏకధాటిగా వర్షం కురుస్తూనే ఉంది.
నిన్న మొన్నటి వరకు అధిక ఉష్ణోగ్రతలతో ఎండ తీవ్రతతో ఇబ్బందులు పడిన ప్రజలు ప్రస్తుతం వాతావరణం చల్లబడటంతో కాస్త ఊరట చెందుతున్నారు. ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తెనాలి డివిజ‌న్ వ్యాప్తంగా గురువారం రాత్రి నుండి వర్షాలు పడుతున్నాయి. రాత్రి నుండి మొదలైన వర్షం శుక్రవారం కూడా కొనసాగింది. ఉదయం నుండి చిరుజల్లులు కురుస్తూనే ఉండగా మధ్యాహ్నానికి వర్షం తీవ్రత పెరిగిపోయింది. ఆకాశం మొత్తం మబ్బులు కమ్ముకుని పగలే చీకట్లు అలుముకున్నాయి. ఉదయం నుండి నానుడు వర్షం కురుస్తూనే ఉంది. ఇక అల్పపీడనం బలపడే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. ఆదివారం నాటికి వాయుగుండంగా మారే అవకాశం ఉందంటున్నారు. ఇవాళ రేపు ఏపీలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఆదివారం అక్కడక్కడ భారీ వర్షాలు, మిగిలిన చోట్ల మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని, మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లరాదని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. అదేవిధంగా కోస్తా తీరం వెంబడి గంటకు నలభై నాలుగు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయంటున్నారు. మరోవైపు శుక్రవారం అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంటున్నారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వానలు పడే అవకాశం ఉందని, లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అంతేకాకుండా ప్రస్తుతం వైరల్ జ్వరాలున్నాయని, వర్షంలో తడవద్దని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని వైద్యాధికారులు సూచిస్తున్నారు.